ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 కృష్ణాయ వాసుదేవాయ.
కృష్ణాయ వాసుదేవాయ.
దేవకీ నందనాయ చ
దేవకీ నందనాయ చ
నందగోపకుమారాయ
నందగోపకుమారాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత
హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత
రాధాకాంత నమస్తుతే.
రాధాకాంత నమోస్తుతే.
తప్త కాంచన గౌరాంగి
తప్తకాంచన గౌరాంగి
రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే.
రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే.
వాంఛాకల్పతరుభ్యశ్చ
వాంఛాకల్పతరుభ్యశ్చ
కృపా సింధుభ్యేవ చ
కృపా సింధుభ్యేవ చ
పతితానాం పావనేభ్యో
పతితానాం పావనేభ్యో
వైష్ణవేభ్యో నమో నమః.
వైష్ణవేభ్యో నమో నమః.
నమో విష్ణుపాదాయ
నమో విష్ణుపాదాయ
కృష్ణపృష్ఠాయ భూతలే
కృష్ణప్రస్థాయ భూతలే
శ్రీమతే భక్తి వేదాంత
శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే.
స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవి
నమస్తే సారస్వతీ దేవి
గౌరవాణి ప్రచారిణే
గౌరవాణి ప్రచారిణే
నిర్విశేష శూన్యవాదే
నిర్విశేష శూన్యవాది
పాశ్చాత్య దేశతారిణే.
పాశ్చాత్య దేశతారిణే.
జయ శ్రీ కృష్ణ చైతన్య
జై శ్రీ కృష్ణ చైతన్య
ప్రభో నిత్యానంద
ప్రభు నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర
శ్రీ అద్వైత గదాధర
శ్రీవాసాది గౌరభక్త బృంద.
శ్రీవాసాది గౌరభక్త.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురువే నమో. ఓం విష్ణుపదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిన్నితి నామినే. నమో ఆచార్య పాదాయ నితాయ కృపప్రదాయ గౌరగత దామదాయ నగర గ్రామదారి. నమో ఓం విష్ణుపదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. Harinama Sankirtan Mahayagna key Jai, Hare Krishna Mahamantra key Jai, Srila Prabhupada key Jai, Srila Gurudev key Jai, Nitai Gaur Premanande, Bhagavad Gita Yathatathaam key, Gita Mahatyam key Jai. Hare Krishna. Hare Krishna. చాలా సంతోషం. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే భక్తులకు ప్రతిదినం కూడా మంచి దినమే. ఎందుకంటే భక్తులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు ఉదయం మంగళారతికి లేస్తారు కాబట్టి, బ్రహ్మ ముహూర్తం లేస్తారు కాబట్టి వాళ్ళకి ప్రతిరోజు కూడా శుభదినమే, అవునా కదా? మీరంతా పవిత్రమైన భక్తులు. ఈరోజు పాపం చాలా కష్టపడి ఒక పాప వచ్చింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈ భగవద్గీత ఎవరు చదవగలరు, ఎవరు వినగలరంటే పూర్వజన్మ సుకృతి ఉండాలి. మనం ఎందుకు మిస్ అవుతామంటే మనకు సుకృతి అప్పుడు ఉండలేకపోతే మిస్ అవుతాం. అంటే మనకి కర్మలు ఎన్నో చేస్తుంటాం, పాపకర్మలు పుణ్యకర్మలు ఉంటుందన్నమాట. ఆ పాపకర్మల చేత మనం ఏం చేస్తామంటే ఒక్కోసారి అటెండ్ చేయలేకపోతాం అనమాట. అంతే తప్పితే మరొక కారణం ఉండదన్నమాట. కాబట్టి అది భక్తులు సావాసం చేస్తే, సాంగత్యం తీసుకుంటే అందు నుంచి బయటపడి మనం శ్రవణం చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. శ్రీల ప్రభుపాద వారు చెప్తారు, ఎవరైతే ప్రతిరోజు కూడా తక్కువలో తక్కువ అంటే 2 గంటల సేపు భగవద్గీత భాగవతం పఠన చేయాలంట, 4 గంటల సేపు వినాలంట. ఎన్ని గంటలు చదవాలా? 2 గంటలు చదువుకోవాలి, 4 గంటలు వినాల. మనం చేసంటే 2 గంటల సేపు తింటాము, 4 గంటల సేపు నిద్రపోతాం. ఆయన చెప్పింది ఎవరంటే 2 గంటల సేపు వినండి, 2 గంటల సేపు అంటే మనం దాన్ని ఓ హరే కృష్ణ, ఇది దీంట్లో రాలేదు, నేను ఇది డౌన్లోడ్ చేయాలేమో చూడు దీని పరిస్థితి. గీతా మహత్యంలో మనం ఎన్నో చెప్పుకోవాలి ఈసారి. 10 9 8 అయిందా? 8 అయింది. 9 అది చెప్పాలి. 9ది ఏమధ్యాయము? పరమ గుహ్య రహస్యమా?
9వ అధ్యాయం.
9వ అధ్యాయం అది రాలేదు నేనా, దాని పీడిఎఫ్ ఫైల్ లేనట్టుంది. హరే కృష్ణ, ఎవరి ఫోన్లో పీడిఎఫ్ ఫైల్ ఉందా?
పరమగుహ్య జ్ఞానము. మనకు లేనిది అదే. జనాలకు జ్ఞానమే లోపించదనమాట. అవునా కదా?
అదేనా?
ఎస్. ఇది ఏం పెట్టావు నాయనా?
తొమ్మిది అధ్యాయం తమిళ వచ్చింది.
తమిళ ఇది ఇదన్నీ వచ్చింది, శ్లోకాలు వచ్చింది.
లేదు, ప్రభుపేట లింక్ ఓపెన్ చేయాలి.
ఓ, భగవద్గీతే ఉంది దీంట్లో. ఓకే, హరే కృష్ణ. 9వ అధ్యాయము పరమ గుహ్య జ్ఞానము. జ్ఞానం కలిగిన మనిషి ఏం చేస్తాడు అటంటే, ఏం చేస్తాడు జ్ఞానం ఉండే మనిషి? ఎవరికి జ్ఞానం ఉంది? ఎవరైతే విష్ణు భక్తిని అంటే కృష్ణ భక్తిని ఆచరిస్తారో వాళ్ళంతా బుద్ధిమంతులు అని ఎవరు చెప్తున్నారంటే స్వయంగా కృష్ణుడే చెప్తున్నాడు. అది దివ్యమైన జ్ఞానం. అందుకే ఈ పద్మపురాణంలో శ్రీమద్ భగవద్గీత 9వ అధ్యాయ మహత్యను గురించి శివుడు తన భార్య అయిన పార్వతికి చెప్తున్నాడు అనమాట. ఈ వృత్తాంతాన్ని మహావిష్ణు లక్ష్మికి చెప్పినట్టుగా ఆ కథని ఇప్పుడు వచ్చి పార్వతీదేవికి శివ పరమాత్మ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ నర్మదా నది తీరంలో మాహిష్మతి అనే ఒక ఊరుందనమాట. నర్మదా నది తీరంలో మాహిష్మతి అని ఒక ఊరుంది. మాహిష్మతి మనకు బాగా చాలా ఫేమస్ అయింది ఈ మధ్య కదా. ఓకే, మాధవ అనే ఒక బ్రాహ్మణుడు ఆడ నివసిస్తున్నారు అనమాట. ఆయన వేద శాస్త్రాల్లో అన్నిటిని కూడా చాలా చక్కగా ఆచరిస్తూ ఉంటాడు. చాలా గొప్ప బ్రాహ్మణుడు ఒక స్థాయిలో ఉన్నాడు అనమాట. ఆయన అన్నిటినీ జ్ఞానం కలిగిన బ్రాహ్మణుడు కాబట్టి అతనికి అందరూ దానం బాగా చేస్తారన్నమాట. ఏం చేస్తారు అందరూ? బ్రాహ్మణులకి ఏం చేయాలి మనము? మనం పర్సంత వెతికి ఏది లాస్ట్ చినిగిపోయిన కాగితం దాన్ని ఆయనకి వేసేది కానీ, లేదు ఒక బ్రాహ్మణుడు దక్షిణ వేసేటప్పుడు 5 పైసలు 10 పైసలు ఏదో చల్లని కాయిన్స్ ఉంటే వేయడం కానీ అటువంటివన్నీ చేస్తూ ఉంటాం తరచు. కానీ అమ్మా మాధవ ఆయన మన బ్రాహ్మణుడికి ఏం చేయాలంటే, జనరల్గానే ఒక అపోహ ఉందన్నమాట, వీళ్ళు బలేటోళ్ళు స్వామి, వీళ్ళు డబ్బులు వేస్తేనే మనకు ఆర్తిస్తున్నారు అన్నట్టుగా. అలా అంతా మనం అది అపరాధం అనమాట, అలా చేయకూడదు మనకి. ఎందుకంటే బ్రాహ్మణులకి ఆ గొప్ప సేవ అది.
వాళ్ళు బతకాలి కదా. పూర్వంలో అయితే రాజు వాళ్ళు ఉన్నారు, ఆ రాజుగారు మాన్యం ఇస్తూ ఉంటారు అన్నమాట బ్రాహ్మణులకి. వాళ్ళు మాన్యం కిందకి కొంత భూములు ఇచ్చేవాళ్ళు, ధాన్యాలు ఇచ్చేవాళ్ళు, ఇంకా వాళ్ళకి కావాలని ఖర్చులు కానీ కూడా వాళ్ళే చూసుకుంటారు అనమాట. ఇప్పుడు మన రాజులకు అంత తీరుబాటు లేదు కదా, మాన్యాలు వాళ్ళకే సరిపోలేదు మాన్యాలు, పైగా వాళ్ళకి దక్షిణ ఇచ్చే అవకాశం లేదు, దక్షిణ తీసుకునే అవకాశం అలవాటు చేసుకునేస్తున్నారు ఇప్పుడు రాజులు. కాబట్టి వాళ్ళ వల్ల కుదరదు కాబట్టి పాపం వీళ్ళు వీధుల మీద పడ్డారు. కాబట్టి వీళ్ళకి ఇచ్చేటప్పుడు దయచేసి మన దగ్గర ఎంత ఉందో అంత, ఎంత వీలైతే అంత మనం ఇవ్వగలగాల. వాళ్ళని మనం ఎగతాళి చేయడం కానీ, కొంతమంది బ్రాహ్మణ్స్ కూడా వస్తూ ఉంటారు మన రోడ్ల మీద వచ్చి ఏదో ఆశీర్వదిస్తానని చెప్తూ ఉంటారు. వాళ్ళు చూసే టప్పింగ్ తలుపులు వేసి పక్కనకి వెళ్ళిపోయేది, లేదంటే తలుపు వేసుకుని పైకి వెళ్ళిపోయేది, ఇలా చేస్తుంటారు. అలా చేయకూడదు, మనకి ఎంత వీలైతే అంత ఇవ్వాలా. కానీ ఇప్పుడు వచ్చే బ్రాహ్మణులు కొందరు మరి శపించేసి మారిపోయే బ్రాహ్మణులు కూడా కొందరు ఉన్నారు, మనం ఏం చేయలేము అది. కాబట్టి ఇక్కడ గొప్ప బ్రాహ్మణుడు అనేవాడు వేదాన్ని ఎరిగి ఉంటాడు, ఆ వేద జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి పంచు. వేదం ఒక పరమార్థం ఏమి? వేదం అంటే ఏమి? వేదం ఏదంటే ఈ దేవాది దేవుడు ఎవరని చెప్తుంది అనమాట, అంతే. అది వేదం. వేదం అంటే ఏమి? దేవాది దేవుడు ఎవరని చెప్పేదన్నమాట. నాలుగు వేదాలు కలిసి ఏం చేస్తుందంటే కృష్ణుడు దేవాది దేవుడు చెప్తుంది, అది వేదం. ఇక్కడ ఈ మాధవ బ్రాహ్మణుడు ఏం చేస్తున్నాడంటే గొప్ప వేద పండితుడు, ఆ వేదం గురించి అందరికీ ఉపదేశిస్తుంటారు అనమాట. ఉపదేశం చేస్తే అందరూ బాగా మాన్యాలు ఇస్తారనమాట, మీలాగా అందరూ ఇస్తూ ఉంటారు కాబట్టి అట్లా మాన్యాలు ఇస్తారనమాట. ఇక్కడ ఆ గొప్ప దానాన్ని తీసుకున్న అతను ఏం చేస్తాడంటే పెద్ద పెద్ద యాగాలు చేస్తాడనమాట. అంటే ధనం దండిగా ఉంది, పాపం పనికిరాని పని ఏం చేయలే, ఫ్లాట్లు కొనలేదు, పాపం బిజినెస్ చేసుకోవాలనుకోలేదు, పెద్ద యాగాలు చేయాలనుకున్నాడు. సరే, ఈయన ఒక యాగం చేస్తుంటాడు అనమాట. ఆ యాగంలో ఒక ఆహుతికి ఒక మేకను బలి ఇవ్వాలన్నమాట. ఆ యజ్ఞం మొత్తం అయిపోయిన తర్వాత ఆఖరిగా మేకను బలి ఇవ్వాలన్నమాట. అప్పుడు ఒక మేకను తీసుకొస్తారు. తీసుకొస్తే ఆ మేక మాట్లాడేస్తుంది అనమాట. ఏ బ్రాహ్మణ అని అడుగుతుంది అనమాట. అందరూ తిరిగి తిరిగి చూస్తారు, ఏంద్ర ఎవరు మాట్లాడుతుంది? మేక మాట్లాడుతుంది. మామూలుగా మేక ఏం చేస్తుంది? జూన్ నెల ముందు మాసం చెప్తుంది, ముందు మాసాన్ని చెప్తుంది అనమాట, అంతే కదా. ఏప్రిల్ మాసం వెనక మాసం కానీ జూన్ మాసం ముందు మే అంటుంది. ఇక్కడేమో మాట్లాడుతుంది. ఈ మాట్లాడే మేకను చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు అందరూ. ఆశ్చర్యపోయిన తర్వాత ఏమైంది ఇక్కడ, ఏం చేస్తున్నావు, ఏం ఎట్ట మాట్లాడుతున్నావు అంటే, ఓ బ్రాహ్మణ, నీకు వేదాలు చదివి ఉన్నావు, దానికనే మించింది ఇంకేం లేదు. వేదం యొక్క పరమార్థం ఏం చెప్తుంది? దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవాన్ చెప్తుంది అనమాట. అది నువ్వు తెలుసుకునేన్నావు. ఏది తెలుసుకోవాలో అది నువ్వు తెలుసుకున్నావు, ఏది పొందాలో అది నువ్వు పొంది ఉన్నావు. ఏది పొందాలా? రాజవిద్య రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తమిరుని భగవంతుడు 9వ అధ్యాయంలో 2వ శ్లోకంలో చెప్తున్నారు అనమాట.
అసలైన విద్యను నువ్వు ఎరిగి ఉండవు. రాజవిద్య అనమాట. ఏ విద్య? రాజవిద్య. ఏదైతే దేవాది దేవుడు శ్రీకృష్ణ మనం తెలుసుకుంటో అదే రాజవిద్య. దాని మించిన విద్య లేదు, దాని మించిన లాభము లేదు, అది గొప్ప లాభం కూడా. దాని మించిన రహస్యం కూడా ఏమీ లేదు. అటువంటిది నువ్వు తెలుసుకున్న తర్వాత కూడా ఎందుకు నువ్వు ఇంత ఒక దిగజారి ఒక సామాన్య వ్యక్తిలాగా యజ్ఞాలు చేస్తూ యజ్ఞ ఫలితం కోసం ఆశపడుతున్నావు అని అడుగుతుంది అనమాట. యజ్ఞ ఫలితం ఎవరు ఆశిస్తారంటే కేవలము బుద్ధిహీనులు చేసుకునే పని అది. అంటే ఈ యొక్క భక్తి చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే, భక్తి చేయాలంటే ఏం చేయాలా? ఉదయం పూట నిద్రలేయాలా, చాలా కష్టమైన పని. తర్వాత ఏం చేయాలా? నాలుకని అదుపులో పెట్టుకోవాలా, అది ఇంకా కష్టమైన పని. అది తినేదని మనం ఆపలేము, మాట్లాడేదని ఆపలేము. ఇంకా ఏం చేయాలా? చక్కగా వైష్ణవ దుస్తులతో ఉండాలా. ఇలాగా వైష్ణవ దుస్తులు ఉండాలంటే అది చాలా కష్టం. తిలకం పెట్టుకోవాలా అంటే తిలకం పెట్టుకుంటే ఇంకా చాలా కష్టం. ఏడ సింపుల్స్ వేసుకుని తిరిగేది అదేంది ఇది, నామాలు వేసుకుని ఏడ రోడ్డు మీద తిరిగి, నామాలు వేసుకుని రోడ్డు మీద అంటే బొట్టే లేకుండా తిరిగే హిందూ మహానుభావులు ఉండారనమాట. కానీ బొట్టు పెట్టుకుని తిరగాలని బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి ఇటువంటి పనులన్నీ చేయాలి. కాబట్టి దీనిని మానేసి అడ్డదారిలో నవగ్రహాలు తిరిగితే ఏమొస్తుంది, ఈ పూజ చేస్తే ఏమొస్తుంది అంటే ఏదైతే ఉందో వాళ్ళకి లాభం కావాలా, కష్టం తక్కువ ఉండాలా, లాభం ఎక్కువ కావాలా. అది కాన్సెప్ట్. ఎవరికైనా కూడా ఏం కాన్సెప్ట్ ఉంటుంది? తక్కువ కష్టపడాలా, ఎక్కువ లాభాలు రావాలా. ఇంకా కొందరు అయితే కష్టపడకుండా ఇంకొకరు లాభాలు కూడా అపకరించే అటువంటి వాళ్ళు కూడా కొందరు ఉంటారన్నమాట. ఊరల కష్టాలు కూడా తను వాడుకుంటారన్నమాట. అట హరే కృష్ణ. కొద్దిగా ఏమన్నా ఇది కట్ అయిపోయింది ఇక్కడ. కాబట్టి ఏం చేస్తున్నాము మనం అక్కడ? ఆ మేక అడుగుతుంది, ఓ బ్రాహ్మణ, ఓ మాధవ బ్రాహ్మణ. నీకు ఆశ్చర్యం, నన్ను బ్రాహ్మణ అని చెప్పేది పర్వాలేదు, నా పేరు కూడా చెప్తుంది స్వామి, ఇది ఎవరు స్వామి అనుకుంటే, అయ్యా నేను కూడా గత జన్మలో బ్రాహ్మణుడు ఏమనుకున్నాయేమో, నేను కూడా గత జన్మలో బ్రాహ్మణుడు, నీలాగా పనికి మళ్ళీ పని నేను కూడా చేశాను. ఏం పనికి మళ్ళీ పని చేశాను అటంటే, నాకు నా గురువులంతా నేర్పించినారన్నమాట, ఈ వేదాలన్నీ నేర్చుకున్నారన్నమాట. అది నేర్చుకునేసి దాన్ని మంచిగా నేను భగవద్భక్తిని ప్రచారం చేసుకుంటూ భగవద్భక్తిని ఆచరిస్తూ అలా ఉంటే సరిపోయి ఉండేది. కానీ ఏం చేస్తానంటే నేను కురుక్షేత్రంలో సత్యశర్మ చంద్రశర్మ సారీ కురుక్షేత్రంలో, కురుక్షేత్రం ఎటువంటి క్షేత్రము? ముక్తిదాయకమైన క్షేత్రం అన్నమాట. ఏమన్నా కురుక్షేత్రం వెళ్ళి ఉండారా? ఎంతమంది కురుక్షేత్రం పోయినారు? అమ్మా జాగ్రత్త, మళ్ళీ వెళ్ళిపోతాం.
మీరే మాట్లాడండి.
ఏమే కురుక్షేత్రం చాలా గొప్పది, ఎందుకంటే అది ధర్మక్షేత్రము. అందుకే ఫస్ట్ శ్లోకంలోనే చెప్తారన్నమాట. ఎవరు చెప్పేది? ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకః పాండవక్షైవ కిమకూర్వత సంజయ. అటనే ఆయన ఎవరు చెప్తున్నారు? ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు. ధృతరాష్ట్రుడు అంటే అర్థం తెలుసా? దుర్బుద్ధి కలవాడు. ధృతరాష్ట్ర అంటే ఆయనకేం దుర్బుద్ధి అంటే తానే రాజ్యం ఏలాలా, ఇంకెవరు ఉండకూడదని. తన అంధుడు అయినప్పుడు కూడా తన రాజ్యం ఏలేదానికి అర్హత లేనప్పటికి కూడా ఆ రాజ్యం మీద మోహంతో నా కొడుకు జయిస్తే నేనే రాజుగా ఉంటాను, నా కొడుకు ఓడిపోయినాడంటే ఏమైపోతాను నేను, రాజు నుంచి వెళ్ళిపోవాలి. కాబట్టి తనకి ఇష్టపడలేదనమాట. ధర్మం ఆడ అధర్మం పాటిస్తాడు ఆయన. కాబట్టి దుర్బుద్ధి వాడు కాబట్టి ధృతరాష్ట్రుడు అని అర్థం అనమాట. ఇట ఆ ధృతరాష్ట్ర అంటే రాష్ట్రం అంటే పాలించేవాడు, అంటే దుర్మార్గంతో రాజ్య పరిపాలన చేస్తున్నాడని అర్థం. అలా ఈయన ఏం చేస్తున్నాడంటే, నేను ధర్మక్షేత్రం కురుక్షేత్రంలో ఆడ చంద్ర శర్మ అనే ఒక గొప్ప రాజు ఉంటాడు. ఆ రాజు వచ్చి సూర్యవంశానికి చెందినవాడు. ఆ ఒక్కసారి సూర్యగ్రహణం అప్పుడు ఆ రాజు దానం ఇస్తున్నాడు అనమాట అందరికీ. దానికి ఆయన ఒక సూర్యగ్రహణం రోజు చక్కగా ఆడ పుష్కరిణిలో స్నానం ఆచరించి మంచిగా తిలకం ధరించి, వైష్ణవుడు అనమాట. అంటే చక్కగా తిలకం ధరించి మంచి బట్టలు ధరించి ఆయన మంచి ఒక ఉన్నతమైన బ్రాహ్మణులు ఎంచుకుంటారు అనమాట దానం ఇచ్చేదానికి. ఆ దానం ఇస్తూ ఉంటే అక్కడ ఒక హంతహీనుడు శూద్రుడు అతను కూడా దానం ఇవ్వాల్సి వచ్చిందనమాట. అప్పుడు ఆ శూద్రుడు యొక్క శరీరం నుంచి ఒక చండాలుడు వస్తాడనమాట. చండాలుడు అంటే కుక్క మాంసం తినేవాడిని చండాలుడు అంటారు. శూద్రుడు శరీరం నుంచి ఇంకొక మనిషి వస్తాడనమాట, చండాలుడు అంటే గుణరీత్యా ఆయన వచ్చి చండాలుడు అంటే చండాలు ఏం చేస్తాడు చెప్పండి? అంత బండబూతులే మాట్లాడతారు. మన ఎట్ట వేద్యం పవిత్రం ఓంకారం వృక్ష మన ఈ భగవద్గీత శ్లోకాలు చెప్పినట్టుగా అవలీలకు కూడా వాళ్ళు బండబూతులే మాట్లాడతారు అనమాట. ఏది మంచి మాట మాట్లాడరు, అందరూ నిందించే పని వాళ్ళు చేసే పని. అటువంటి వాళ్ళని చండాలు అంటారన్నమాట. ఆయన ఏం చేస్తాడంటే ఆ చండాలుడు వచ్చి ఒక బ్రాహ్మణుడు ఒక శరీరంలో దూరేశాడు అనమాట. చండాలుడు వచ్చి ఏం చేశాడు? ఒక బ్రాహ్మణుడు ఒక శరీరంలో వెళ్ళిపోయాడనమాట. అంటే ఆహ్వానించినాడు.
దీన్ని అందరూ చూస్తూ ఉండి దిగ్భ్రాంతి చెందినారన్నమాట. ఏంది ఇది, బ్రాహ్మణుడు కోపం పవిత్రంగా ఉన్నాడు, మనలాగా తిలకం ధరించున్నాడు. మనం తిలకం ధరిస్తాం, ఎన్ని చోట్ల ధరిస్తాం తిలకము? 13 చోట్ల మనం తిలకం పెట్టుకుంటాం అన్నమాట. ఆ తిలక మంత్రాలు చెప్పి తిలకం ధరించి ఒక మంచి బ్రాహ్మణుడు ఆయన శరీరంలో ఈ చండాలు దూరే లోపల ఆ బ్రాహ్మడే ఒక్కొక్కరు కూడా జంకలేదు. మిగతా వాళ్ళంతా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఆయన ఏం చేస్తాడంటే ఆ బ్రాహ్మణుడు గోవిందుని మనసులో నిలిపి శ్రీమద్ భగవద్గీతలో 9వ అధ్యాయాన్ని ఆయన పారాయణ చేయడం మొదలుపెట్టాడనమాట. భగవద్గీత 9వ అధ్యాయాన్ని ఆ బ్రాహ్మణుడు ఎటువంటి కలత లేకుండా సరళంగా చెప్పడం మొదలుపెట్టారనమాట. ఆ ఒక పారాయణం చేత అందరూ చూస్తూ ఉంటేనే ఆ ఒక ఎవరైతే ఆయన ఆ ఒక పారాయణం అయిపోయిందో 9వ అధ్యాయం అన్ని శ్లోకాలు చెప్పిన అయిపోయిన వెంటనే విష్ణుదూతలు వస్తారన్నమాట. అక్కడ విష్ణుదూతలు వచ్చి ఆ చండాలుడిని ఆయనతో పాటు వచ్చిన ఆ ఒక శూద్రుని ఇద్దరిని కూడా కొట్టి తరిమేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే చాలా అందరూ ఆశ్చర్యపోతున్నారు అనమాట. ఏంది స్వామి వీళ్ళు విష్ణుదూతలు రావడం ఏంటి, ఈయనే మంత్రం చెప్పినాడు ఇటు వచ్చేసారని ఆయన పోయి అడుగుతారన్నమాట. తట్టుకోలేకపోయేసి ఆ బ్రాహ్మణుడు తిరిగిపోయి, అయ్యా మీకోసం విష్ణుదూతలు వచ్చేసారు నీ సమస్యను తీర్చి పెట్టడానికంటే, మామూలుగా విష్ణుదూతలు వచ్చి అంతిమ కాలంలో మనం తీసుకెళ్లేదానికి వస్తారన్నమాట. ఆ సామాన్యంగా రారు వాళ్ళు, ఎందుకంటే చాలా అది గొప్ప హైయర్ స్టేజ్ అనమాట. కానీ అటువంటి హైయర్ స్టేజ్ ఒక గొప్ప ఒక స్థాయిలో వచ్చే ఒక విష్ణుదూతలు నీకోసం కేవలం ఏదో మంత్రం చెప్పినావే, వీళ్ళకి అర్థం కాలే. ఎందుకంటే భగవద్గీత వీళ్ళకి తెలియదు కదా, భగవద్గీత అందరికి రాదు కదా, ఏదో చెప్పుకుంటున్నారు అనుకుంటారు అనమాట. ఇక్కడ ఈ భగవద్గీత చెప్పుకునే లోపల ఏ మంత్రాన్ని పఠించినావు, ఏం చేశావు, నీకు ఈ యొక్క గొప్ప విష్ణుదూతలు వచ్చినారు కదా అనేసి ఆ ఒక అడిగితే ఆ ఒక బ్రాహ్మణుడు చెప్తాడు, నేను ఆ భగవద్గీత 9వ అధ్యాయాన్ని నేను పారాయణ చేశాను. ఆ ఒక తత్ఫలితం చేత అది ఏమైందంటే ఆ ఫలితం చేత విష్ణుదూతలు రావడం జరిగింది. వాళ్ళు వచ్చి కూడా ఈ యొక్క చండాలుని ఆ ఒక వీళ్ళని కూడా కొట్టి తరిమేశాడు, ఇద్దరిని కూడా కొట్టి తరిమేశాడు. కాబట్టి మీరు కూడా అందరూ కూడా భగవంతుడు గోవిందుని పాదాలకు శరణాగతి పొందండి. గోవింద అంటే మీరేమి అర్థమేమి? గోవింద అంటే ఏమి?
ఓకే, గో అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలన్నిటికీ ఆనందం ఇచ్చేవాడు గోవిందుడు అని అర్థం అనమాట. దాంతోపాటు గో అంటే బ్రాహ్మణ, గో అంటే భూమి, గో అంటే రాజు, అలా అన్నిటికీ ప్రతిదానికి కూడా ఆనందం ఇస్తుంటారు అనమాట. అందరూ రక్షిస్తుంటారు, సర్వరక్షకుడు అని. అలాగే ఇక్కడ ఓ రాజా, నువ్వు దాన ధర్మాలు చేస్తున్నావు, చాలా గొప్ప వ్యక్తివి. దాంతోపాటు ఈ యొక్క భగవద్గీత 9వ అధ్యాయాన్ని మీరు పఠించండి. మీరు పఠించి మీ రాజ్యంలో ఉండే ప్రజలందరూ కూడా చదింపజేశారంటే, పఠింపజేశారంటే వాళ్ళు కూడా ఈ యొక్క లాభం పొందుతారు అనేసి ఆ భగవంతుడి యొక్క పాదాల శరణాగతి పొందండి అన్నట్టుగా ఆ ఒక మేక చెప్తుంది అనమాట. ఈ మేక చెప్పిన తర్వాత విన్న ఆ మాధవ బ్రాహ్మణుడు ఆ మేకకు ఒక ప్రణామం చేస్తాడు. ప్రణామం చేసి, నువ్వు సామాన్యమైన విషయం చెప్పలేదు, ఎంత గొప్ప విషయం చెప్పావు, నువ్వు మాకు గురువు లాంటి దానివి, నువ్వు మేక కాదు, నువ్వు వచ్చి అల్పజీవి కాదు, నువ్వు జ్ఞానంతో నిండి ఉన్నమాట. ఎందుకంటే ఈ అధ్యాయం పేరేమి? పరమ గుహ్య జ్ఞానం. ఇది జ్ఞానం గురించి ఇంత బాగా చెప్పినావు, చక్కగా చెప్పినావు, ఇన్ని రోజులు మాకు ఈ జ్ఞానం మాకు అర్థం కాలేదు, కాబట్టి నీకు దండవా ప్రణామం అనేసి ఆ మాధవ అనే బ్రాహ్మణుడు ఆ ఒక మేకకి ప్రణామం చేస్తాడు. మేకని కూడా ఆ కట్లను తీసి వదిలేస్తాడనమాట. ఇంకా బలి చేయకూడదు, ఇంకా నేను ఈ యజ్ఞం మానేస్తున్నాను, ఈ రోజు నుంచి కూడా నేనేం చేస్తానంటే భగవద్గీత 9వ అధ్యాయాన్ని ఖచ్చితంగా పారాయణం చేస్తాను, ఆచరిస్తాను కూడా అని చెప్తాడనమాట. పారాయణ చేయాలంటే టేప్ రికార్డ్ లాగా మనం చదువుకుంటే వెళ్ళిపోయేది, కంఠస్థం చేసేది, 10 మంది చెప్పుకునేది, తప్పట్లు కొట్టుకునేది కాదు. భగవద్గీత అంటే ఆచరించాలా. ఆచరించేవాడు ధన్యుడు, ఆచరించకపోతే వాడు జ్ఞానం ఉంటుంది, తెలివి ఉంటుంది, కానీ విజ్ఞానం లేకపోతే ఆ తెలివి వేస్ట్. వంట నాకు బాగా వచ్చిందండి, కానీ వంట చేయను, హోటల్లోనే తింటాను అంటే ఎట్ట ఉంటుంది? వంట వచ్చినట్టు వంట చేయాలి, రుచికరంగా నేను చేయగలను, కానీ చేయను, నేను బయటే తింటాను, చెత్తదే తింటాను అంటాను, అటు ఉంటుంది అనమాట. పిచ్చి పిచ్చిగా ఉంటుంది. కాబట్టి జ్ఞానం అంటే ఆచరించినప్పుడే దానికి విలువ ఉంటుంది, ఆచరించిన జ్ఞానము వృధా అయిపోతుంది. కాబట్టి భగవద్గీత యథాతథం కీ జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై.